ప్రత్తిపాడు బీవీఆర్ ఫంక్షన్ హాల్లో జీఎస్టీ 2.0 పై అవగాహన వర్క్‌షాప్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా అధ్యక్షతన వహించారు. ఇక జీఎస్టీ 2.0 కొత్త విధానం వల్ల వస్తువుల ధరలు తగ్గి ప్రజలకు లాభం చేకూరుతుందని మేధావులు అభిప్రాయపడ్డారు. ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ఈ సంస్కరణ సామాన్య ప్రజలకు మేలు చేస్తుందని పేర్కొన్నారు. ప్రజల్లో అవగాహన పెంచేందుకు ప్రతి గ్రామంలో సమాచారం బోర్డులు ఏర్పాటు చేయాలని సూచించారు. అది అయిపోయింది.
ఒకసారి మనం ఇక్కడ.
ఏంటి మీకు కంగారు?
ఆ స్పెషల్ ఆఫీసర్ రమ్మనండి.
ఒకసారి కొద్దిగా వెనక్కి వచ్చి ఫోటో వస్తుంది. తమ్మ కొద్దిగా వెనక్కి రండి. తమ్ముడు కొద్దిగా వెనక్కి రండి.
ఈ సూపర్ 6 పడేలాగా అది.
కొద్దిగా కొద్దిగా వెనక్కి జరగండి ఇంకా ఒక్కసారి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నాని నాని.
చూపిస్తున్నాను మేడం. ఇప్పుడు డ్రోన్ కూడా చాలా డిస్కౌంట్ ఇది వచ్చింది మేడం. 10 లక్షలు. దీనికి కూడా 13% తగ్గింది మేడం. ఒరిజినల్గా 18%, ఇప్పుడు 5 తగ్గించారు. అంటే 13% తగ్గింది. అంటే లక్షకి 13,000. ఇది 9,80,000 కాబట్టి సుమారు లక్ష పైన తగ్గుతుంది. మీకు నెక్స్ట్ ఇచ్చేవన్నీ కూడా తగ్గించడానికి వస్తాయి. అండ్ టైర్లు కూడా 13% తగ్గింది మేడం. 18 నుంచి 5 వచ్చింది. ట్రాక్టర్కి అయితే 12 నుంచి 5 7% తగ్గింది. ఇవి ట్రాక్టర్ టైర్లు మాత్రం ఎప్పుడు కొన్నా కూడా బెనిఫిట్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా అన్నీ తగ్గింది మేడం. ఇది కూడా వీటి స్ప్రేయర్స్ కూడా వీటికి కూడా.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శాసనసభ్యురాలు గౌరవనీయులు వరుపుల సత్యప్రభ గారికి, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి సూర్యకన్న గారికి, వివిధ డిపార్ట్మెంట్ల అధికారులకు, కూటమి నాయకులకు, సిబ్బందికి, వివిధ నాయకులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో జీఎస్టీ 1.0 గురించి మాట్లాడుకున్నట్లయితే ఒక టీవీ కొనుక్కోవాలంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రేటు ఉండేది. ఆ రేట్లలో డిఫరెన్స్ ఉండడం వల్ల అటు వ్యాపారులు ఇటు కొనుగోలుదారులు అందరూ కూడా కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి వచ్చిండేది. అలాంటి పరిస్థితుల్లో దాన్ని ట్యాక్స్ని లేకుండా ఒకే ట్యాక్స్ విధానం తీసుకురావడం జరిగింది. అదే GST, goods and service tax. అప్పుడు ఏ వస్తువు ఎక్కడ కొనుక్కున్నా సరే మన దేశంలో ఒకే విధమైన ప్రైస్ ఉండేదన్నమాట. ఇప్పుడు జీఎస్టీ 2.0 ఇందాక మేడం గారు ప్రతి దాన్ని వివరించడం జరిగింది. అయితే వివిధ రకాలైన స్లాబ్స్ ఉండేవి, ఇప్పుడు 2 స్లాబ్స్ తీసుకురావడం జరిగింది. దీనివల్ల ప్రజల్లో ఎప్పుడైతే జీఎస్టీ ట్యాక్స్ తగ్గిందో ఖచ్చితంగా కొనుగోలు శక్తి అనేది పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగినప్పుడు రాష్ట్రానికి ఆదాయం సమకూరుతుంది. రాష్ట్రానికి ఆదాయం సమకూరినప్పుడు మనకు కావాల్సిన రోడ్లు కానీ, పాఠశాలలు కానీ, వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ విధమైనటువంటి ఈ జీఎస్టీ తగ్గించినటువంటి మన ప్రధానమంత్రి.
ఈ సభకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు పద్మావతి. నేను అసిస్టెంట్ కమిషనర్ జీఎస్టీ kakinada. ఈరోజు ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్న ఈ మహత్తరమైన కార్యక్రమానికి నేను నోడల్ ఆఫీసర్గా ఉండటం ఈ ప్రత్తిపాడు నియోజకవర్గానికి నిజంగా నా సర్వీస్లో ఇది ఒక మైలురాయిగా భావిస్తాను. ఇకపోతే ఈరోజు మనము 2.0 సంస్కరణలు, జిఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఏంటి అసలు జిఎస్టీలో ఏం జరుగుతుంది? సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనం కంటిన్యూస్గా క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్స్ని చేస్తూ ఉన్నాం. అందరూ ప్రభుత్వ అధికారులు మరియు నాయకులు, వివిధ నియోజకవర్గాలు, మండలం లెవెలు, గ్రామ లెవెలు ఇలా.
సూపర్ జీఎస్టీ ఈ కార్యక్రమానికి, ఈ సమావేశానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న మన ప్రత్తిపాడు నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ అయిన శ్రీనివాస్ గారికి, ఈ జీఎస్టీ సంబంధించి మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించిన నియోజకవర్గ నోడల్ ఆఫీసర్ అయిన సోదరి పద్మావతి గారికి, అదేవిధంగా జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మేడిశెట్టి కిరణ్ గారికి, వేదిక మీద ఉన్న కూటమి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక ముందు ఉన్న నియోజకవర్గాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా అన్ని విభాగాల అధికారులకు, సిబ్బందికి, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం, ఒక చక్కటి కార్యక్రమం ఏదైతే కేంద్ర ప్రభుత్వం 56వ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో ఒక కొత్త జీఎస్టీ స్లాబ్ విధానాన్ని ప్రకటించడం మనందరికీ తెలిసిందే. జీఎస్టీ 2.0 పేరిట ఒక కొత్త విధానాన్ని మనకి మన కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే దాన్ని మన నాయకులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు దాన్ని సమర్థించి ముందుకు తీసుకొచ్చారు. దాని విధి విధానాలు తెలుసుకోవడానికే ఇది ఒక వర్క్షాప్, ఈ సమావేశం.
దాని గురించి, దానికి సంబంధించి విధి విధానాలు తెలుసుకుని ఇక్కడ మనం తెలుసుకున్న వాటిని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో నియోజకవర్గ ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు, సిబ్బంది కూడా పాల్గొని మన యొక్క బాధ్యతని మనం ఇక్కడ చర్చించుకుని ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందాక మన నోడల్ ఆఫీసర్ సోదరు చెప్పినట్టు చాలా చక్కగా ఈ జీఎస్టీ వల్ల ఏమేం వాటి మీద మన సేవింగ్స్ ఉన్నాయనేది చాలా చక్కగా వివరించారు. వాటి గురించి ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు. ఏదైతే వాస్తవంగా చెప్పాలంటే జీఎస్టీ అధికంగా వెళ్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఆదాయం పెరుగుతుంది. కూటమి ప్రభుత్వం పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుంది కాబట్టి ఈ జీఎస్టీ అధికంగా పెంచినప్పుడు వారికి వేల కోట్ల ఆదాయం పెరుగుతుందని కూడా నేను P4 కార్యక్రమానికి మీ అందరితో కలవడం జరిగింది. మళ్ళీ ఇప్పుడే మిమ్మల్ని అందరినీ ఒక వేదిక మీద పిలిచాను. కాకపోతే కొంతమంది అంటే ఎక్కువసేపు సమావేశాలు మరి అలవాటు లేకో ఏమో కొంతమంది అప్పటికే వెళ్ళిపోయినట్టు నేను చూస్తున్నాను. ఏదైనా నేను అందరికీ చెప్పేది ఒకటే, మనం ఒక సమావేశం ఏర్పరచుకున్నామంటే దానికి ఎంతో కొంత ఒక సందేశాన్ని ఇచ్చుకోవడానికో లేదా ఒక ముఖ్య సమాచారం తెలుసుకోవడానికే మన సమావేశాలను ఏర్పాటు చేసుకుంటాం. కొంత సమయం కేటాయించి దీన్ని మనం అన్నిటికీ హాజరైతే ప్రతి విధి విధానాలు మన ప్రభుత్వం చేస్తున్న అన్ని అడ్మినిస్ట్రేషన్స్ మనం చర్చించుకోవడం అన్నది చాలా సులభతరం అవుతుంది ఇటువంటి సమావేశాల్లో. వీటిలన్నింటినీ కూడా ముఖ్యంగా నేను ప్రతి ఒక్క అధికారికి, సిబ్బందికి ఇందాక మన చైర్మన్ గారు చెప్పినట్టు ప్రతి షాపులోనే అంటే మీకు సంబంధించిన మీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క షాప్స్లో అయితేనేమి వారన్నింటిలో కూడా ఈ జీఎస్టీ అన్నది అంటే ఇప్పుడు కొత్త ఎంఆర్పి రేట్లు వచ్చాక ఇంకా కొన్ని చోట్ల షాప్స్లో పాత ఎంఆర్పి రేట్లు ఉన్నాయని ఈ బోర్డులు పెట్టడం లేదు. ఈ కొత్త ఎంఆర్పి రేట్స్ వచ్చిన తర్వాత ప్రతి దాంట్లోని వారందరికీ వచ్చిన ఈ కొనుగోలుదారుకి, వినియోగదారులకు అందరికీ కూడా వారికి అర్థమయ్యేలాగా ఒక బోర్డ్స్ని ఏర్పాటు చేయించడం అన్నది చేయాలని కోరుకుంటున్నాను. మనం ఈ విధానం వల్ల మనం ఒక్కటే గ్రహించాలి, రాష్ట్రానికి ఆర్థికంగా ఆదాయం తగ్గినప్పటికీ పేద ప్రజల సంక్షేమం, వారికి ఆర్థిక భారం పడకూడదన్నదే మన యొక్క కూటమి ప్రభుత్వం లక్ష్యం.
ఏదైతే ఈ రేట్లు తగ్గడం వల్ల వినియోగదారుల కొనుగోలు పెరుగుతుంది, అమ్మకాలు పెరుగుతాయి, అదేవిధంగా వ్యాపారస్తులకి వారి వ్యాపారం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. అటు వినియోగదారులకి ఇటు వ్యాపారస్తులకు కూడా ఇద్దరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తెలియజేయాలి. దీనివల్ల మనం ఎంతో ప్రతి ఒక్క దాంట్లోని ప్రతి ఒక్క రంగంలోని అంటే అన్నిటిలోని కూడా ఒక్కొక్కటిగా తెలిసినప్పుడు మన నెలసరి ఆదాయం కూడా మనం సంపాదించిన దాంట్లో కొంత మిగులుతుంది అన్న విషయం ఒక పేద రోజువారీ కూలి చేసుకునే వ్యక్తికి అర్థమయ్యేలా చెప్పాలంటే మనం ఇప్పుడు చదువుకున్న వారందరికీ సెల్లులోని అట్లా చూసుకుంటారు, అన్నీ తెలుస్తాయి. కానీ ఒక కూలి పని చేసుకునే మనిషికి తెలియాలంటే మనం వారి దగ్గరికి వెళ్ళి వివరించాలి అన్నది చాలా ఖచ్చితంగా చేయవలసిన కార్యక్రమం, మన కర్తవ్యం. ఎందుకంటే మన నాయకులు అంత కష్టపడి అక్కడ వారు చేస్తున్న వీటిలన్నింటినీ కూడా మనం కూడా ఎంతో కొంత వారికి సపోర్ట్గా ఉండి ఇవన్నీ తెలియజేయాలన్నది మన కర్తవ్యం అని మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొక్కసారి కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు మరొకసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలకి ఇలా అధికారులతోటి నాయకులతోటి ఇలా మరిన్ని మనం ముందుకు వెళ్తూ మరిన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధిని నాయకులే కాదు అన్ని డిపార్ట్మెంట్స్ వారు కూడా నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.